దేవుని బిడ్డలారా, మరి ముఖ్యమైన విషయాలు మీకు చెప్పాలని ఆశిస్తున్నాను. మరి దేవునికి ఏమి ఇష్టము, ఏది ఇష్టము, ఎలా ఉంటే ఇష్టము, దేవుడు ఎలాంటి వారిని మెచ్చుకుంటాడు, ఎలాంటి వారిని మరి హత్తుకుంటాడు, కౌగులించుకుంటాడు, ఎలాంటి వారిని మరి ముద్దు పెట్టుకుంటాడు, దేవునికి ఇష్టమైన వారు ఎవరు, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా కొన్ని మర్మాలు మరి మీకు తెలియజేయాలని నేను ఆశపడుతున్నాను. దేవుని బిడ్డలారా, మరి మీకు తెలిసింది కావచ్చు, తెలియదు కావచ్చు, అది దేవునికి తెలుసు. కానీ నాకు తెలిసినవి మాత్రము, నాకు దేవుడు ఏదైతే అర్థమా చేసిండో ఆ అర్థమైన దాన్ని నేను బోధించాలని ఆశపడుతున్నాను. దేవుని బిడ్డలారా, శ్రద్ధగా వినండి, గ్రహించండి, గ్రహించండి, ఆలోచించండి.